Good morning madam.
నిమిషం ఆగు. ఇప్పుడు నేను మీ అందరికి ఇక్కడ నేనేం తీసుకొచ్చానో చూపిస్తాను.
ఏ జస్సు జస్సు వెనకాల కొంచెం.
ఆరాధ్య నువ్వు వెళ్ళు వెళ్ళు. ఇవేంటి?
అరటి పండ్లు.
అరటి పండ్లు. ఏం చేస్తాం? ఏం చేస్తాం అరటి పండ్లు?
తింటాం.
తింటాం కదా. మరి అంతసేపు ఆలోచించారు ఎందుకు? ఇది జాంకాయ.
జాంకాయ.
ఏం చేస్తాం?
తింటాం.
ఏ రంగులో ఉంది?
గ్రీన్.
గ్రీన్. ఇది ఎల్లో.
ఎల్లో.
ఇదేంటి?
టమాటా.
ఏ రంగులో ఉంది? Red colour.
Red.
ఇది ఉల్లిపాయ. ఏ ఏ రంగులో ఉంది?
ఉల్లిపాయ పింక్. పింక్.
Very good. ఇవి పచ్చిమిరప. ఏ రంగులో ఉంది?
గ్రీన్. గ్రీన్.
ఆకుపచ్చ. ఓకేనా? Very good. ఇది లేత పచ్చ, ఇది లేత పచ్చ, ఇది ఆకుపచ్చ, ఇది నిమ్మకాయ.
నిమ్మకాయ.
ఓకేనా? సరే, నేను ఒక్కొక్క ప్లేట్ ఇస్తాను, అందరూ వాసన చూడండి. ఓకేనా? ఒక్కొక్కటి వాసన చూడండి. నిమ్మకాయ వాసన చూడండి. తనకి అలాగే జాంకాయ కూడా వాసన చూడండి. నువ్వు కూడా చూడరా. ఓకే, వాళ్ళకి కూడా పంపించు. చూడండి, వాసన చూడండి నిమ్మకాయ. రామ్కి ఉల్లిపాయ కూడా వాసన చూడండి. ఉల్లిపాయ ఇటీ నాన్న, నువ్వు వాసన చూడు.
ఏయ్ ఓయ్ తీమాకు తల్లి.
ఇటీ ఇలా వాసన చూడండి, వాసన చూడు, వాసన బాగా చూడాలి. రామ్ అన్నకివ్వు. ఓకే, ఉల్లిపాయ కూడా వాసన చూడండి. ఓకేనా? దోసకాయ వాసన చూడండి. నువ్వు అందరికి ఇవ్వు. నువ్వు తీసుకో నాన్న. కూర్చోండి. ఓకేనా? ఇప్పుడు నేను ఇలా రా నాన్న. సరే, ఇప్పుడు దూర బంగారు తల్లి ఇలా. ఇప్పుడు నేను కళ్ళ గంటలు కడతాను, నువ్వు అదేం కాయో చెప్పాలి. కూర్చో, పసుపట్లు వేసుకుని కూర్చో. వాసన చూడాలన్నమాట. ఇట్లా చెప్తా, కళ్ళకి గంటలు కడతాను నేను.